పదాలకి మీనింగ్ తెలియక పక్క వెళ్ళి గూగుల్లో కొట్టుకుంటే అర్థం కాదు దాని మీనింగ్ ఏంటో పోనీ క్యారెక్టర్ పరంగా అంటావా మంద అంత గొప్ప క్యారెక్టర్ ఏం కాదు బ్యాడే ఇంకా చెప్పాలంటే అలాంటిది నాకే ఒక అమ్మాయికి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలో అర్థమైనప్పుడు ఎంత చదువుకుని నీకు అర్థం కాలేదంటే నీతో గొడవ పడటం వేస్ట్ భయ వరస్ట్ పాయింట్ నెంబర్ టూ గొడవ వద్దు అనడానికి రెండో కారణం ఏంటంటే చూస్తుంటే నన్ను నేను చూసుకున్నట్టు ఉంది ఎవడో బయట నుంచి వచ్చి మనల్ని మన ఊర్లో లాగి పెట్టి కొడితే తలెత్తుకుని తిరగలుతామో వే సొంతూరులో అందుకే భయ్యా విజులేషన్లో కూడా నీ మీద చేయలేదు అంటే అర్థం చేసుకో బయట ఊర్లో బానిసగా బతికినా పర్లేదు భయ్యా కానీ ఊర్లో మాత్రం సింహంలా ఉండాలి సో గొడవద్దు భయ్య అందుకే ఇలా చెప్పాల్సి వచ్చింది లేదా నా విజులేషన్ మీద ఏమైనా డౌట్ కానీ ఏమైనా క్లారిటీ కానీ లేదంటావా డోరూపించే యాజ్ ఇట్ ఈస్ రియాలిటీలో కూడా ఇదే సేమ్ రిపీట్ అవుద్ది కొరటాల శివ కూడా ఎంత క్లారిటీకి చెప్పడబయ్యా ఒక్కసారి ఆలోయించుకో ప్లస్ తనకు కూడా ఇలాంటి ఇష్టం ఉండవు పాప నాలిపోతారు మన వెళ్దాం పద వాడు ఇప్పుడు ఏమంటాడు తెలుసా వదిలేసా ఇందాక క్యాంటీన్లో కూడా సరిగ్గా తినలేదు ఏమైనా తిందామా డాడీ ఓకే అన్నారు నువ్వు ఇలా కాకుండా కాస్త డీసెంట్ పట్లు వేసుకుని వెళ్ళు అమ్మా ఈ కింగ్ మనమే అనమాట పాప ఒడమ్మ లిఫ్ట్ ఇది ఆగాదా గడి చూస్తే చచ్చిపోతాడు కుళ్ళుకునే బుద్ధుడు నమస్తే నమస్తే కూర్చో తీసుకుంటావు టీ కాఫీ ఐ ప్రిఫర్ గ్రీన్ టీ అంకల్ గణేష్ నేను చేస్తా ఇట్స్ ఓకే నేను చేస్తాం యా సో ఏం గణేష్ వెళ్ళి పని చూసుకో పిలుస్తాను థ్యాంక్ యూ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మ మాది మెడికల్ షాప్ అంకుల్ మంచి కౌంటర్ మా నాన్న ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఆ షాప్ని మెయింటైన్ చేస్తున్నారు ఇంకా ఆయన బాధ్యత అంతా నేను చూసుకొని తర్వాత ఫ్యామిలీ నుంచి వచ్చాడు అనిపిస్తుంది కానీ చివరికి నీకు నచ్చడం వల్ల ఎవ్రీథింగ్ లుక్స్ పాజిటివ్ బాబు కూతురు ఏదో మాడేసుకుంటున్నారు బట్ ద ఫైనల్ డెసిషన్ ఇస్ యోర్స్ నాకు ఓకే అమ్మ తల్లి సరే వెయిట్ చేస్తున్నాడు వెళ్ళాక మాట్లాడు సరే ఇంకేంటమ్మా ఇంకేముంటాయి అంకు మా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ముర్తలు పెట్టిచ్చేస్తే ఇంకా మా ఊర్లో రచ్చ ఉంటది ఒక్క కూడా మబ్బులు ఇడిపోతే అంతే అది ప్రాపర్ ఎక్కడమ్మా మీది రాజవరం రాజవరం మీ వైజాగ్ కదా పర్పస్ కోసం వచ్చా నీకు ఇక్కడ సెటిల్ అయ్యే ఆలోచన ఏమైనా ఉందా ఐ మీన్ నీ ఊరు వదిలేసి వేరే ఎక్కడన్నా సెటిల్ అవుదామని అచ్చ బాబాయ్ నా కల్లో కూడా అలాంటి ఆలోచన రాదనుకో శాశ్వతంగా వేరే ఊరు వెళ్ళడం అంటే నా ప్రాణం పోయిన టైంకు పైగా మా నాన్నకి తెలిసిందనుకో కుట్టెద్దులేసి వస్తానంటే రోడ్డు మీద గొడ్డలిపి కొడతారు మాములు కొట్టరు వద్ద అదే ఫార్మసీ షాప్ నేను ఇక్కడ పెట్టిస్తే నువ్వు అచ్చి బాబోయ్ ఫార్మసీ షాప్ కదా అంకుల్ ఫార్మసీ కంపెనీ పెట్టిస్తా అన్నా అక్కడి నుంచి రాలేను అంకుల్ నా బాల్యం బలం భవిష్యత్ అంతా అక్కడే అంకుల్ మన బ్రాండే నూర్లాగేస్తుందా సిగరెట్ స్ నో క్రైమ్ కరెక్ట్ అంకుల్ నేనే అడుగున్నాను నోరు లాగేస్తుంది అంకు యూ ఇట్ వర్క్ ఇట్స్ వర్కింగ్ అంకుల్ లైటర్ కాదు దిస్ మ్యారేజ్ సిగరెట్ అయ్యాక యూ కెన్ లీవ్ అంకుల్ రీజన్ ఏంటి అంకు అంతగా మీకు సిగరెట్ ప్రాబ్లం అయితే సిగరెట్ మానేస్తాను అంకుల్ అసలు ప్రాబ్లం అంటే చెప్తేనే కదా అంకుల్ సమస్య నాదన్నప్పుడు సమాధానం నీకు చెప్పే అవసరం లేదు అంకుల్ సార్ క్వశ్చన్ ఎడితే కొటేషన్ చెప్పి వెళ్ళిపోతారండి ఈ మాత్రం దానికి పంచ ఏంటి మానేది సిగరెట్ హలో చెప్పు ఏం చెప్పేది ఏమైంది పెళ్ళొద్దు మీ నాన్న అదేంటి సరే నుండు ఇప్పుడే మాట్లాడతా ఇలా చూడు వద్దంటే వద్దు వెళ్ళు అని మూడు మాటలు ఇది ముగించొచ్చు అట్ ద సేమ్ టైం ఇది ఎబ్రప్ట్ ఏం చేయడం కరెక్ట్ కాదు అందుకే కొంచెం బరువునా చెప్తున్నాను సార్ నేను చెప్పే ముందు నాకు విషయం చెప్పు మీ ఊరంటే నీకు ఇష్టమా సొంత ఊరు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి ప్రతి మనిషి పేరు మీద సొంత ఇల్లు ఉండకపోవచ్చు సొంత పొలం ఉండకపోవచ్చు కానీ సొంత ఊరు అయితే ఉంటుంది మీ ఊరి పేరు చెప్పగానే నీకు గుర్తొచ్చే ఫస్ట్ విషయం ఏంటి రంగపల్లి రంగబల్లి సెంటర్ ఇప్పుడు నువ్వు ఒక పేరు చెప్పావే ఆ సెంటర్ గా పేరు ఎలా పడిందో తెలుసా నీకు ఇది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అంకుల్ నా ఊహ తెలిసిన తర్వాత నాకు భయంకరంగా గుర్తుండిపోయిన బెస్ట్ ఇన్సిడెంట్ రంగారెడ్డి అని ఒక పెద్ద రోడ్డు ఉండేవాడు ఆయన రోజు రాత్రి ఆ సెంటర్ లో ఎలా వేశారంటే తల నరికితే ఆ పక్కన ఆర్చి తగిలి రక్తం అంతా ఏర్లే పారింది చాలా వైలెంట్ మటర్ అంకుల్ ఇంకా రంగారెడ్డి మటర్ జరిగినప్పటి నుంచి ఆ సెంటర్కి రంగబల్లి అని పేరు వచ్చింది ఇంకేం తెలుసు ఇంకేం తెలుసు అంటే ఆ మటర్ వల్లే ఫేమస్ అని అని అనుకుంటున్నారు ఇప్పుడు నువ్వు ఏదైతే పేరు చెప్పావో ఆయన ఎవరో కాదు మా నాన్న మా నాన్నని చంపేశారు ఆయన చేసింది మంచా చెడాన్ని పక్కన పెడితే మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం మా నాన్న పోయాక ఆయన తల నరికి నోని నేను నరికి నా కుటుంబాన్ని రోడ్డు మీద తెచ్చేయాలని నేను అనుకోలేదు ఆయన మార్గంలో నేను నడవాలని ఆయన కూడా కోరుకోలేదు అదే ఊర్లో మా నాన్నకు జరిగింది మర్చిపోయి మామూలుగా బ్రతుకుదామని చాలా ప్రయత్నించాను కానీ రోజుకు ఒకసారి ఇంట్లోంచి అడుగు బయట పెడితే మా మూల ఈ